శత్రువులందరికీ నాకు చాలా ఐ ఓకే కొంతమంది అందరూ కాదు అది ముఖ్యంగా ఏబిఎన్ మహా టీవీ ఫైవ్ ఉన్నారు ఇక్కడ థ్యాంక్స్ థ్యాంక్ యూ బిఫోర్ ఐ స్టార్ట్ కానీ నాకు తెలిసి ఇంతవరకు హిస్టరీలో స్టేజ్ మీద మీడియా శత్రువులు అనే మాట ఫస్ట్ టైం వాడి ఉంటారు ఎవరైనా కరెక్టా ఇలాంటి క్రికెట్స్ అన్ని మీకే యా ఓకే సో నాకు అంటే ఇప్పుడు రకరకాల వేరే వేరే ఛానల్స్లో వేరే వేరే బిట్స్ ప్రోగ్రామ్స్లో వేరే వేరే న్యూస్ ఉన్నాయి కాబట్టి వచ్చినాయి కాబట్టి నాకు ఒక్కసారి ఆ టైం లైన్ ఈవెంట్స్ అనేది ఒక ఆర్డర్లో చెప్తే దాని తర్వాత నేను చెప్పేదానికి మీరు అడిగిన దానికి ఒక సెంబిలెన్స్ ఉంటుందని ఇప్పుడు ఫస్ట్ నేను ఎప్పుడో ఒక సంవత్సరం క్రితం ఒక ట్వీట్ పెట్టాను ఒకటో రెండో మూడు ఏదో వస్తుంది ఇప్పుడు నేను రోజుకు పది ట్వీట్లు పెడతాను పదో పదిహేను కొన్ని రోజులు ఇంకా ఎక్కువ అంటే ఈ సంవత్సర కాలంలో కొన్ని వేలు ఉంటాను ఆ లెక్కన ఆ వేలల్లో ఎప్పుడు ఏం పెట్టాను ఏ సందర్భంలో పెట్టినా ఎవరికి గుర్తు ఉండటానికి ఛాన్స్ లేదు అందుకని ఐ హ్యావ్ నో నాలెడ్జ్ అది ఇప్పుడు రెండో పాయింట్ దాని మొలాన ఒకరి ఒకరి మనసు మనోభావాలు దెబ్బతని దానిపైన కంప్లైంట్ పెట్టడం జరిగింది ఇప్పుడు ఇక్కడ ఒక ప్రా పాయింట్ ఏంటంటే సంవత్సరం తర్వాత ఎందుకు లేచారు సడన్గా నిద్ర అంటే ఒకే పాజిబుల్ నిజంగా చూసి ఉండకపోవచ్చు తను హర్ట్ ఓకే దానికి సంబంధించి అది అయిపోయింది దాని మొలనే ఏమీ జరగలేదు ఆ టైంలో వచ్చినప్పుడు నాకు తెలిసి మీడియాలో కూడా ఏంటి ఇలా వచ్చిందా అని ఎవరన్నా అడిగినది కూడా నాకు గుర్తులేదు అంటే ఎవరో దాన్ని పట్టించుకోండి ఒక్కరే సంవత్సరం తర్వాత పట్టించుకున్నారు అదొకటి సో అప్పుడు నేను బిజీగా ఉంటాం వల్లనే నేను ఒక డిఫాల్ట్ టైం అడిగాను ఇన్స్పెక్టర్ గారు ఇచ్చారు మళ్ళీ ఆ టైం వచ్చేసరికి ఇంకో విషయం ఏం జరిగిందంటే నాలుగైదు చోట్ల వేరే వేరే వాళ్ళు వేరే వేరే డిస్ట్రిక్ట్లో అదే కేసు పెట్టారు థింగ్ సంవత్సరం తర్వాత నలుగురైదు ఒకేసారి ఏంటి ఏంటనేది ఆఫియస్లో ఒక సస్పిషియస్ నేచర్ అనిపించింది ఇప్పుడు యాంటిస్పేటరీ బెయిలు బై డెఫినేషన్ దానికి ఉన్న ప్రొవిజన్స్లో మీరు ఒక నార్మల్ ప్రొసీజర్ ప్రకారం జరగట్లేదు అని ఒక అనుమానం వచ్చినప్పుడు మీరు కోర్టుకి చెప్పి అప్పుడు కోర్ట్ డిసైడ్ చేస్తుంది ఫీల్ ఇది దానికి బెయిల్ అవ్వడానికి ఉందా లేదా అసలు ప్రేమ ఫేసి బట్టి దేని బట్టి వాట్ ఎవర్ లా పాయింట్స్ బట్టి అది నా వర్క్ కూడా అవ్వకపోవటం వలన నేను మళ్ళీ అడిగాను ఇంకొక డేటు కావాలంటే అర్జెంట్ అయితే నేను వర్చువల్ అప్పరెన్స్లో వీడియో ద్వారా ఇస్తాను చాలా మంది చేస్తున్నారు సుప్రీంకోర్టు మీద కూడా దాదాపు ఉంది Prime Minister Narendra Modi also he supported that for quick and efficient uh, service and uh, justice, uh, justice, justice. You know? Please subscribe. Dot News.